అన్న, రాజధాని కట్టడానికి బడ్జెట్ లేదంటున్నారు. మరి పథకాలు ఇవ్వడానికి బడ్జెట్ ఎక్కడి నుంచి వస్తుందన్న?
సో పథకాలు ఇవ్వాలనేది ఆయన యాక్చువల్లీ అంతకుముందు డబ్బు ఎలా ఉండేది? వచ్చిన డబ్బు అంతా రాజకీయ నాయకులు నొక్కేసేవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో స్కామ్లు చేసేవాళ్ళు. సో ఇదంతా ట్రాన్స్పరెన్సీ ఉంది ఇప్పుడు. అంటే గవర్నమెంట్కి వచ్చిన ఆదాయాన్ని సో అన్న ఒకటే అన్న, ఎప్పుడైనా సరే ఒకటే నువ్వు వాళ్ళకి పని చేసుకుని ఇచ్చేసేంత కెపాసిటీ నువ్వు ప్రొవైడ్ చేయాలి. సో యాజ్ ఎ గవర్నమెంట్, లేకపోతే వాళ్ళ ప్రొటెక్షన్ వాళ్ళ వాళ్ళ ఇది నువ్వు చూసుకోవాలి.
బేసిక్ నీడ్స్ చూసుకోవాలి.
ఓకేనా? సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఒక పిల్లలు చదివిస్తారు వాళ్ళ అమ్మ నాన్న 21 సంవత్సరాలు చదివిస్తారు. అప్పటి వరకు ఫుడ్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు, వాడేం కష్టపడ్డాడు, వాడు చదువుకుంటాడు. దాని తర్వాత వాడు ఎర్న్ చేసిన కెపాసిటీ వాడికి వస్తుంది. సో అంటే 21 సంవత్సరాలు వీడిని సోమరిపోతు చేస్తున్నట్ట ఫుడ్ పెడుతున్నాం అంటే. సో ఇక్కడ అంతే, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటే 21 అంటే వీళ్ళు డెవలప్మెంట్ జరిగి కంపెనీస్ వచ్చి కొంచెం వాళ్ళంతా వాళ్ళు తెచ్చుకునే స్టేజ్కి వచ్చి రావాలంటే వాళ్ళకి ఫస్ట్ బేసిక్ నీడ్స్ ప్రొవైడ్ చేస్తున్నాడు, పథకాలు ఇస్తున్నాడు, ఆరోగ్యం బాగా చూస్తున్న మొత్తం హాస్పిటల్స్ అన్ని రెడీ చేస్తున్నాడు, తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగా ప్యూరిఫై చేసి అంతా మంచిగా ప్రొవైడ్ చేస్తున్నాడు, అన్ని ప్రొవైడ్ చేసి వాళ్ళు యాక్చువల్లీ ఫౌండేషన్ క్రియేట్ చేస్తున్నాడు jagan.
వన్ అవర్ అన్నాడు. ఇప్పుడు సంపద సృష్టించడం అంటే చంద్రబాబు గారి విషయంలో
ఓకేనా? ఆ,
హ్మ్.
అంటే తను రియల్ ఎస్టేట్ అంటాడు.
అవును.
కానీ ఆంధ్ర రాష్ట్రానికి కోస్టల్ కారిడార్ ఎక్కువ. ఇప్పుడు jagan దానికి సంపద కోసమని పోర్ట్స్ అనేది కట్టిస్తుంది.
సో యాక్చువల్లీ ఎలా ఉంటుందంటే రియల్ ఎస్టేట్ గురించి పక్కన పెట్టేస్తే ఒక AP కి ఉన్న మెయిన్ సోర్స్ ఏదంటే ఆదాయం అనేది డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ అగ్రికల్చర్ ఒకటి, సీపోర్ట్ ఒకటి ఉంటుంది అనమాట. ఇండస్ట్రియల్ కారిడార్ ఒక 20% ఉంటుంది.
ఫారెస్ట్.
సో యాక్చువల్లీ ఈ అగ్రికల్చర్ మీద ఫోకస్ పెట్టింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవరు పెట్టరు, అది అందరికీ తెలిసింది ఆ విషయం. అండ్ ఇంకొకటి ఇప్పుడు అగ్రికల్చర్ ఒకటి. సో అంటే ఇప్పుడు అగ్రికల్చర్ ఆయన బాగా డెవలప్ చేస్తున్నాడు. అండ్ మనకున్న సెకండ్ కోస్టల్ హైయెస్ట్ కోస్టల్ అంటే మన AP కే ఉంది. సో ఆ కోస్టల్ ని ఆ పోర్ట్స్ కట్టి డెవలప్ చేసుకుంటున్నాడు. దానివల్ల కూడా చాలా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఫిషింగ్ హార్బర్స్ 11 కడుతున్నాడు. సో ఇవన్నీ చేస్తున్నారు నార్మల్ అయితే.
3 రాజధానుల పైన మీ ఒపీనియన్ ఏంటండి? ఒక రాజధానే లేనప్పుడు 3 రాజధానులు ఎందుకండి?
ఎస్ రైట్, అది 100% నేను సపోర్ట్ దానికి. ఎందుకంటారంటే ఇప్పుడు అమరావతి అనేది jagan గారు చెప్పేది ఏంటంటే మన దగ్గర అంత బడ్జెట్ లేనప్పుడు ఒక ఆయన అసెంబ్లీలో చెప్పారు, రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ లైటింగ్ కానీ ప్రొవైడ్ చేయడానికి ఎంత లక్ష, ఇప్పుడు వాళ్ళు చెప్పిన గవర్నమెంట్ ప్రకారం 1,50,000 కోట్లు 1,10,000 కోట్లు ఖర్చు అవుతున్నారు మౌలిక వసతుల కోసమే. బట్ అదే ఇప్పుడు అక్కడ కన్స్ట్రక్షన్ జరిగి అన్ని డెవలప్ అయితే అయ్యేప్పటికి ఇంకెంత టైం పడుతుంది దానికి, దీనికి వడ్డీలు అలా కట్టుకోవాలి తెచ్చినప్పుడు. సో ఇవన్నీ చాలా వస్తాయి దాంట్లో. కానీ jagan గారు చెప్తుంది ఏంటంటే సో మన దగ్గర అంత బడ్జెట్ లేనప్పుడు నెంబర్ 1 సిటీగా టాప్ 10 సిటీస్ లో ఇండియాలో వైజాగ్ అనేది ఎప్పుడు ఉంటుంది అది. సో అక్కడ రోడ్ వే ఉంది, రైల్వేస్ ఉన్నాయి, వాటర్ వేస్ ఉన్నాయి, ఎయిర్వేస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. కాబట్టి సో అది మనం అనౌన్స్ చేసుకుని దాన్ని కొంచెం బూస్ట్ అప్ ఇచ్చుకుంటే ఫైనాన్షియల్ గా అది చాలా మంచి గ్రోత్ వెళ్తుంది.